విజయనగరం జిల్లాలో కృష్ణాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గాదే శ్రీనివాసులు నాయుడు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత యువతకు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు జగద్గురు ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా సృష్టిలో మనకు సూర్యుడు నిజం గ్రహాల నిజం గ్రహస్థితులు నిజం కాబట్టి మనం భగవంతుడి సృష్టిని మనం నమ్మాలి అందులో సృష్టి ధర్మాలలో చాలా ప్రామాణికాలు అంటే అప్పుడు గతంలో జరిగినటువంటి చారిత్రాత్మక ఘట్టాలు మనకు సాక్షులుగా చాలా మిగిలి ఉన్నాయి ద్వారకా ఇల్లి తగ్గ కృష్ణుడి తాలూకా ఇది సముద్రంలో ఆ ద్వారకా నగరం మునిగిపోయినటువంటి అంశాలు అవన్నీ కూడా మనకి కనబడుతున్నాయి కాబట్టి చరిత్రని మనం కాదనలేము కానీ చాలామంది ఈ వస్తున్న తరంలో ఈ కంప్యూటర్ అయిపోవడం వల్ల మరి ఆ పాత సాంప్రదాయాలు చెప్పే ఇంట్లో పెద్దలు కూడా లేకపోవడం వల్ల మరి రాబోయే తరానికి ఆ విషయాలు తెలియక చాలా దూరం అవుతున్నారు మరి దాన్ని గుర్తించి ఈ త్రైత సిద్ధాంతం ప్రకారంగా రేపు జరగబోయే రాబోయే విపత్తులు కానీ రాబోయే కార్యక్రమాలు కానీ భక్తి భావాలతో ఉంటే కొంతవరకు తగ్గించుకోవచ్చు అనే ఒక కాన్సెప్ట్తో మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అందువల్లంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మానవుల్లో పాపభీతి దైవభీ